అందరికీ నమస్కారం. నా పేరు శ్యామలా గాయత్రి. నేను FreeGurukul యాప్లో ఈ మంత్ wedding ట్రేస్లో Join అయ్యాను. మా మేడం గారి నేము సంధ్యారాణి మ్యామ్. ఇది basic wedding tray. Wedding trays చాలా చెప్పారు. ఇది బేసిక్ wedding tray. ఇది ఉయ్యాలలాగా హ్యాంగింగ్ ఎలా చేయాలి ఏంటి అనేది, ఉయ్యాలు ఎలా రెడీ చేయాలనేది చెప్పారు. నెక్స్ట్ అది కూడా కొంచెం ఎంగేజ్మెంట్ ట్రే లాంటిది. ఇది కూడా ఒక ఎంగేజ్మెంట్ ట్రే లాంటిది. దీంట్లో నేను ఒక డాల్ మేకింగ్ డాల్ పెట్టేసి పెట్టాను. కానీ ఇది కూడా ఎంగేజ్మెంట్ ట్రే. ఇది ఒక ఎంగేజ్మెంట్ ట్రే లాంటిదే. ఒక రిసెప్షన్ మోడల్ కూడా బాగుంటుంది. డేట్ వైజ్గా నేను అలా పెట్టాను పిక్ని. ఇంకా చాలా మోడల్స్ చెప్పారు. 3-4 మోడల్స్ ఇంకా ఉన్నాయి. నేను కొంచెం రిమైనింగ్ బ్యాలెన్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది ఎలా గిఫ్టింగ్ పర్పస్కి శారీస్ ఎలాగా రెడీ చేయాలనేది కూడా చెప్పారు. పసుపు కుంకాలు కూడా చెప్పారు. ఒక 6-7 మోడల్స్ చెప్పారు. Basket models, next kite model, bag models రకరకాలుగా చెప్పారు. ఇవేమో గాజులతో తయారు చేసిన మోడల్స్. పసుపు కుంకాలు అవన్నీ ఎలా తయారు చేయాలి, ఎలా డెకరేట్ చేయాలి, వాటిలో ఫ్లవర్స్ ఎలా పెట్టాలి అని ఒకటి చెప్పారు. చాలా thank you so much ma'am, Sandhyarani ma'am, thank you so much. అలాగే ఇలాంటి రకరకాల వెరైటీస్ మోడల్స్ ఏంటి, రకరకాల కొత్త కొత్త కోర్సులు FreeGurukul మనకి అందజేస్తుంది. చాలా thank you so much అండి. Thank you so much Free Gurukul team.